దేవుడు యాకోబు విషయంలో ఆశ్చర్యమైన కార్యాలు జరగడానికి కారణం ఏమనగా, యాకోబు దేవుని గురించి, ప్రార్థన జీవితమును గురించి, ఆత్మ కార్యమును గురించి ఒక ప్రత్యేక అవగాహన కలిగి ఉన్నాడు. ప్రార్థన చేస్తే ప్రార్థన మామూలు కార్యాలు చేయదు, ఆశ్చర్యమైన కార్యాలు ప్రార్థన చేస్తుంది అని చెప్పి యాకోబు ఆలోచన చేసుకుని ప్రార్థన ద్వారానే, పలుకుబడి కాదు, రికమెండేషన్ కాదు, నేను దేవుని యొక్క సన్నిధిలో నా శరీరముతో, నా ఆత్మతో, నా మనస్సుతో, నా హృదయముతో దేవుని యొక్క సన్నిధిలో పోరాడి, ప్రత్యేకంగా ఆత్మలో పోరాడి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నాకు తప్పకుండా జవాబు కలుగజేస్తాడు. నా అన్నను నాకు నా ముందుకు తీసుకొస్తాడు, నాకు తోడుగా వస్తాడు. ఆశ్చర్యమైన కార్యమును నా ఎడల నా ఎడల అన్నడల దేవుడు తప్పకుండా జరిగిస్తాడు అని చెప్పి యాకోబుకు విశ్వాసం ఉన్నది. ప్రార్థనలో విశ్వాసం ఉన్నది. ప్రార్థనలో విశ్వాసం ఉన్న వ్యక్తి క్రమం కలిగి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తాడు. ప్రార్థనకు ఉన్న బలం, సామర్థ్యం, ప్రార్థన గురించి ప్రత్యేకంగా ప్రార్థన ఈ కార్యమును చేయిస్తుంది అని చెప్పి విశ్వాసం ఉన్న వ్యక్తి, అవగాహన ఉన్న వ్యక్తి క్రమం కలిగి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తాడు. క్రమము క్రమముగా ఎదుగుతాడు. నేను మీకు చాలాసారి చెప్పాను, దావీదు ఏడు సార్లు దేవుని స్తుతించాడు, మూడు సార్లు దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేశాడు. అంటే దావీదు ఏడు సార్లు స్తుతించి మూడు సార్లు దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేయడానికి వెళుతున్నారంటే యాకోబుకు, దావీదుకు ప్రార్థన విషయంలో ఎంత అవగాహన, ఎంత విశ్వాసం, ఎంత నమ్మకం.
దేవుని యొక్క సన్నిధిలో ప్రతి విషయంలో దావీదు విచారణ చేసే ముందుకు సాగుతాడు. కాబట్టి దేవుడు దావీదును అంతకు అంతకు వర్ధన చేశాడు. కాబట్టి ఈ యాకోబు దేవుని యొక్క సన్నిధిలో అలాగనే ప్రార్థన చేశాడు. కాబట్టి క్రమం కలిగిన ప్రార్థన, బలం కలిగిన ప్రార్థన, ఆత్మలో బలం కలిగిన ప్రార్థన తప్పకుండా ఆశ్చర్యమైన కార్యమును జరిగిస్తుంది. దేవునికి ఒక్కొక్కసారి మన ప్రార్థన ఆశ్చర్యమును కల్పిస్తుంది, దూతకే ఆశ్చర్యమును కల్పిస్తుంది, మనుషులకే ఆశ్చర్యమును కల్పిస్తుంది. కాబట్టి మనం క్రమం కలిగిన ప్రార్థన దేవుని యొక్క సన్నిధిలో చేయాలి, బలమైన ప్రార్థన చేయాలి. విశ్వాసం కలిగి నమ్మకముతో ప్రార్థన చేస్తున్నప్పుడు, ఆత్మలో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు తప్పకుండా ప్రార్థనకు జవాబు కలగజేస్తాడు. మనం చేస్తున్న ప్రార్థన ద్వారా ఇతరులకు కూడా ఆశ్చర్యం కల్పిస్తుంది, ఇతరులను ఎంకరేజ్మెంట్ చేస్తుంది ఆత్మ కలిగిన ప్రార్థన. దేవునికి మహిమను గాక. తమిళనాడులో అకస్మాత్తుగా ఒక యవనస్తుడు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. ఆయన ప్రతిరోజు పన్నెండు గంటల నుండి ఒంటి గంట వరకు క్రమం కలిగి ప్రార్థన చేసిన వ్యక్తి. అది మాత్రం కాక ఈ యవనస్తుడు దేవుని యొక్క సన్నిధిలో వెళ్ళి ప్రతిరోజు వేకువనే లేచి ప్రార్థన చేస్తున్న వ్యక్తి. అకస్మాత్తుగా ఒకరోజు ఆయన తను చేస్తున్న కంపెనీకి వెళుతున్నప్పుడు ఆయనకు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు ఉదయకాలం కంపెనీలో నేను ఉదయకాలం ప్రార్థన చేసుకుని వెళ్ళాడు. తర్వాత కంపెనీలో వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అయిన తర్వాత కంపెనీ వాళ్ళే ఆయనను హాస్పిటల్కు అడ్మిట్ చేశారు. తర్వాత చాలా క్రిటికల్ పొజిషన్ ఉన్నది, ఆపత్తిలో ఉన్నాడు అని చెప్పి నర్సులు ట్రీట్మెంట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మళ్ళా ఆయన దగ్గర వెళ్ళలేదు. మళ్ళా మధ్యాహ్నం ఆయన దగ్గర వెళ్ళడానికి పన్నెండు గంటలకు వెళ్ళడానికి ప్రయత్నించారు ఈ డాక్టర్, ఈ నర్సు. ఎంత ప్రయత్నించినా కూడా ఆ రూమ్లోనికి వెళ్ళడానికి అస్సలే వీళ్ళకు పోబుద్ధి అయితలేదు. అది మాత్రం కాక పోవాలనుకున్న ఈ అవకాశం కూడా, ఆ రూమ్కు పోవాలనుకున్న అవకాశం కూడా వీళ్ళకు కల్పిస్తలేదు. అంటే రూమ్కు పోవాలని చెప్పి అని పోతే ఏదో కరెంటు సాకు లేక లోపల పోవడానికి అస్సలే అవకాశం కల్పిస్తలేదు. ఆ పన్నెండు గంటల ఉండి ఆ రెండు గంటల సమయంలోనే అలాగ జరుగుతుంది. తర్వాత మళ్ళా మధ్యాహ్నం అయిపోయింది. మళ్ళీ రెండు గంటలకు లోపలకు పోతే ఆ యాక్సిడెంట్లో పడి ఉన్న అబ్బాయి ఆశ్చర్యముగా లేచి కూర్చున్నాడు. ఆయన చూస్తే నార్మల్గానే ఉన్నాడు. డాక్టర్, నర్సులు అందరూ ఆశ్చర్యపడ్డారు. మేము పన్నెండు గంటల నుండి రెండు గంటల వరకు నీ దగ్గర రావడానికి మేము ఎంతో ప్రయత్నిస్తున్నాము, కానీ నీ దగ్గర రావాలనుకున్న అవకాశం మాకు అస్సలే అయితలేదు, కల్పిస్తలేదు. అసలు రావడానికి ఎంత ప్రయత్నం చేసినా కూడా రూమ్లో రావాలనుకున్న అనుమతి మాకు ఇస్తలేదు అని చెప్పి బాగా ఆశ్చర్యపడి అడిగారు. ఈ అబ్బాయిని అడిగారంట. ఈ అబ్బాయి అన్నాడంట, నేను ప్రతిరోజు ఉదయకాలం వెళ్ళి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తాను. నేను ఒక క్రైస్తవును. నేను చిన్న వయసులో దేవుని నమ్ముకున్నాను. నేను చిన్న వయసులో దేవుని యొక్క సన్నిధికి వెళ్ళేవాడు. ప్రార్థన అంటే ఏమిటి అని చెప్పి నాకు తెలుసు అని చెప్పారు. వాళ్ళు ఆశ్చర్యపడిపోయారు. నువ్వు నార్మల్గానే ఉన్నావు, మేము అడ్మిట్ చేసినప్పుడు నీ క్రిటికల్ పొజిషన్ ఉండే, నీ కన్ను అన్నీ మూసుకుపోయింది, అన్నీ బాగా ఆపత్తులు ఉన్నావు. కానీ ఇప్పుడు నిన్న చూస్తే నార్మల్ వ్యక్తిగా ఉన్నావు. ఆ రెండు గంటలు నీ దగ్గర రావడానికి మేము ఎంతో ప్రయత్నించినాం, ఎంతో ప్రయత్నించినాం, అస్సలే నీ దగ్గర రావడానికి అస్సలే వీలు పడలేదు, అస్సలే వీలు పడలేదు. ఏంటి ఆశ్చర్యం అంటే నేను ప్రతిరోజు పన్నెండు గంటలకు నుండి ఒంటి గంట వరకు దేవుని యొక్క సన్నిధిలో పరిగెత్తిపోతాను పరిగెత్తిపోతాను. కాబట్టి ఈరోజు దేవుడు ఆ పన్నెండు గంటల నుండి ఒంటి గంట వరకు నేను దేవుని యొక్క సన్నిధికి పోలేదు కాబట్టి దేవుడు నా దగ్గర వెతికి వచ్చాడు. దేవునికి మహిమలు కాక. ఆయన ప్రతిరోజు దేవుని యొక్క సన్నిధిలో వెతుక్కుని పోతున్నాడు. ఆ టైమును ఆయన క్రమంగా పాటిస్తున్నాడు. పన్నెండు గంటలు అయితే అన్ని పక్క పెట్టుకుని దేవుని యొక్క సన్నిధిలో పోతాడు. దైవ జనాంగమా, మనం క్రమం కలిగి దేవుని యొక్క సన్నిధిలో పోతున్నప్పుడు దేవుడు మనకు ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తాడు. ఒక్కొక్కసారి మనసుకి ఆశ్చర్యమైన రీతిలో దేవుడు కార్యం జరిగిస్తాడు. గమనించండి, ఆయన ఆ రోజు దేవుని యొక్క సన్నిధిలో పోవడానికి వీల్లేదు, కానీ దేవుడు ఆయనను వెతుక్కుని వచ్చాడు. కాబట్టి మనం ఆత్మలో ప్రార్థన చేస్తున్నప్పుడు, క్రమం కలిగి ప్రార్థన చేస్తున్నప్పుడు, విశ్వాసం కలిగి ప్రార్థన చేసినప్పుడు, దేవుని యొక్క సన్నిధిలో నమ్మకంగా వెళ్ళి ప్రార్థన చేస్తున్నప్పుడు, దేవుడు మనకు ఆపత్తు వచ్చినప్పుడు మన దగ్గర వెతుకుని వచ్చి మనల్ని ముట్టి స్వస్థపరుస్తాడు. మనల్ని తప్పకుండా దేవుడు ఆశీర్వదిస్తాడు. యాకోబుకు అలాగా యాకోబును దూతలు వెతుక్కుని వెళ్ళారు, దేవుడు వెతుక్కుని వెళ్ళాడు. ఆయన ప్రార్థనకు జవాబిచ్చి అన్నా కూడా ఆయన దగ్గర వెతుక్కుని వెళ్ళాడు. దేవుడు ఇటువంటి కార్యం జరిగించాడు. కాబట్టి మన జీవితంలో కూడా అటువంటి కార్యాలు మనం దేవుని యొక్క సన్నిధిలో వేకువని దేవుని యొక్క సన్నిధిలో వెతుక్కుని వస్తున్నాడు. కాబట్టి మన కూడా దేవుడు వెతుక్కుని వచ్చి మనకు మేలు, దీవెనలు, ఆశీర్వాదములు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తాడు. మనమందరం మోకరించి ప్రార్థన చేస్తాం. క్రమం ప్రభువా, మేము క్రమ విషయం, ప్రార్థన విషయంలో అపాస్తోత్రం, ప్రార్థన క్రమ విషయంలో మేము తప్పిపోకుండా మాకు ఆశ్చర్యమైన కార్యాలు జరిగించండి, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించండి. మా మా సజీవమైన తండ్రి అపాస్తోత్రం జీవితానికి సజీవమైన ప్రార్థన జీవితానికి సజీవమైన జవాబు కలగ చేయండి. సీమాల తుడదిర దినవల శబ తుడా రీకార రవ శిబిరిమి కబరవ శందర తుడావల రవ శిబిరిమి కబరవల రవ శందర తిదాన తిడదిన దినదిన బలబో శందర ఇకల రవణ శిరదిన దినబల రవ శందర. దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు మన మధ్యలో జరిగించబోతున్నాడు. ఆ యవనస్తుడు యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు ఆ రోజు దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించడానికి ఆయనకు అవకాశం లేదు. దేవుని సన్నిధిలో వెతుక్కుని పోవడానికి ఆయనకు అవకాశం లేదు. కానీ దేవుడు ఆయనను ముట్టి స్వస్థపరచడానికి వెతుక్కుని పోయాడు. దేవుడు దేవుని యొక్క సన్నిధిలో పరిగెత్తి వెతుక్కుని వచ్చిన మనల్ని దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు, విడిపిస్తాడు, బాగు చేస్తాడు. రీమా రీమా రబ శబ రబ తుడా. ప్రార్థించండి. ఆశ్చర్యమైన కార్యాలు ఈరోజు చూడబోతున్నారు, ఈరోజు చూడబోతున్నారు. ఇది మొదలుకొండు మీ జీవితంలో, నా జీవితంలో, సేవ జీవితంలో, మీ కుటుంబ జీవితంలో, ఆ స్తోత్రం, మీ చదువు జీవితంలో, మీ ఉద్యోగ జీవితంలో, మీ ప్రతి జీవితంలో దేవుడు అపా స్తోత్రం ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు వెతుక్కుని వచ్చి చేయబోతున్నాడు. మిమ్మల్ని దేవుడు అపా నన్నును దేవుడు ఎప్పుడు ఏ విషయంలో అవమానపరచడు, అవమానపరచడు, గాయపరచడు. శివ రిమా కబ రవ శిబిరివి కబరవ శిబిరివి కంతురదిర రవ చందర తిదాల రవ శబ రవ రవ కతుడా రిమాక దురదిర దిరబలబౌ శందర రియాల తిదా దివ రిమాక దురదిర బలబౌ అమరాల దినబలబౌ శందర శివార దురదిర దిరబలబౌ శందర రీకార దురదిర బలవాక దురదిర బలబౌ శంతురవాక తిదా రిమాక దురదిర దిరబలబౌ శందర రీకార రవ శబ రవ రవ తుడా. అప్పా మా మధ్యలో ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తున్న విధానం బట్టి స్తోత్రం. యోసేపు తోపునే యోసేపు విషయములో ఆశ్చర్యమైన కార్యాలు అప్ప జరిగించినావు. యాకోబు విషయములో ఆశ్చర్యమైన కార్యం జరిగించినావు. దావీదు విషయములో అందకు అందకు వర్ధన చేసి ఆశ్చర్యమైన కార్యం జరిగిస్తున్నావు. వీళ్ళందరూ క్రమం కలిగి ప్రార్థన చేశారు. నీ పాసలు వెతుకుని వచ్చారు. వాళ్ళు ఎప్పుడు ఎవరి మధ్యలో నీ అవమానపరచలేదు, సిగ్గు సిగ్గు నొందనీయదు. శిలా రిమాక దురదిర దిరబలము అటువంటి కార్యం అప్పా నువ్వు మా మధ్యలో జరిగిస్తున్నాము. మేము నమ్ముతున్నాం, మేము నమ్ముతున్నాం, మేము నమ్ముతున్నాం అప్పా. మేము అపా స్తోత్రం ఆత్మలో ఆత్మలో బలమైన ప్రార్థన చేస్తున్నాం. ఆత్మలో ఆత్మ అభిషేకముతో బలమైన ప్రార్థన చేస్తున్నాం. రివా రివా రవ శబ రవ కతుడా శివ రవ రివి రివి కబ రవ శందర దురదిర దిరబలబౌ శందర బలబౌ శారా. మమ్మల్ని చేతులుగా అప్పగిస్తున్నాం, మమ్మల్ని చేతులుగా అప్పగిస్తున్నాం, మమ్మల్ని చేతులుగా అప్పగిస్తున్నాం. మీ సహాయం మేము కోరుకున్నాం అప్పా, మీ మీ నీడ మేము కోరుకున్నాం అప్పా. స్తోత్రం తండ్రి, మీ ఆశ్చర్యమైన కార్యము మేము చూడాలని కృప చూపించండి. యేసు నామమున పరమ తండ్రి, ఆమేన్.